నమస్తే, నేను Sandhya. Telangana లో సమస్యలు కోకొల్లుగా ఉన్నాయి. గత ప్రభుత్వం అసలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాలేదని, యువతను పట్టించుకోలేదని, మహిళల్ని పట్టించుకోలేదని, పేదవాళ్ళని అసలే పట్టించుకోలేదని ఇలా చాలా కంప్లైంట్స్ చేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ revanthreddy ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఏవైతే ఉన్నాయో అవి సరిదిద్దే ప్రయత్నం చేయాలి. ఏదైతే ఆ పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అందలేదని ఆ పదే పదే ఎలక్షన్లో చెప్పాడో ఆ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఏం కావాలో చూసే ప్రయత్నం చేయాలి. నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన ఇస్తున్నట్టు ఇస్తానని చెప్పినటువంటి revanthreddy మరి నోటిఫికేషన్ దిశగా ఆలోచించాలి. గతంలో ఏదైతే లేదు అని telangana ప్రజలు కొట్లాడారో, ఏదైతే లేదు అని telangana ప్రజలు బాధపడ్డారో అవి అందించే ప్రయత్నం చేయాలి. ఇన్ని కంప్లైంట్స్ రేజ్ చేసిన revanthreddy మరి ఆ రేజ్ చేసిన కంప్లైంట్స్ అన్ని పక్కన పెట్టి కొత్త కొత్త అంశాల్ని ఆ తీసుకొస్తున్నాడు, కొత్త కొత్త తలకాయ నొప్పులు పెట్టుకుంటున్నాడు అని అయితే ఖచ్చితంగా కనబడుతుంది. అంటే ఆ revanthreddy ఇక్కడ ఒక ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ తప్పు కాదు, కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ఒక ఇంటర్వ్యూ వస్తుంది అంటే ఆ కొన్ని కోట్ల మంది, ఒక కేవలం ఒక రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి ఆ చాలా చోట్ల ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఆ ఈ యొక్క ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ అంటే ఎంతో ఆసక్తిగా, ఎంతో క్యూరియాసిటీగా ఎదురు చూసేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాడు, ఒక సాధారణ కార్యకర్తగా లేదా ఒక పార్టీలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తిగా, లేదా ఒక చిన్న నాయకుడిగా, లేదా ఇప్పుడిప్పుడే ఎదగాలని ఆశపడుతున్నటువంటి వ్యక్తిగా ఏవో కాంట్రవర్సీ మాట్లాడే ప్రయత్నం చేశాడే కానీ రాష్ట్ర సమస్యల గురించి, పరిపాలన గురించి, తను ఇచ్చినటువంటి ప్రామిస్ల గురించి, రాష్ట్రంలో నెలకొనుకున్నటువంటి అంశాల గురించి, తను చేయబోయే కార్యక్రమాల గురించి మాత్రం మాట్లాడలేదు. ఇక్కడ ఎంతో స్నేహం ఉంటే, ఒకవేళ ఆ ఛానల్ వాళ్ళతో ఆ వ్యక్తికి ఒక స్నేహం ఉంటే అది తెరచాటున వాళ్ళు ఏం చేసుకుంటారో ఆ ఫ్రెండ్షిప్ లో ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఒక పబ్లిక్ డొమైన్ లో నువ్వు వచ్చి ఒక ఇంటర్వ్యూ ఇచ్చావంటే ఎలాంటి అంశాలు మాట్లాడాలి అనే విషయాన్ని దృష్టిలోనే పెట్టుకోలేదు. తను ఒక సీఎం, తను ఒక ముఖ్యమంత్రి అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయాడు. తను ఇంకా నమ్మలేకపోతున్నాను అనేటువంటి అంశాన్ని చెప్పినటువంటి revanthreddy తనే ముఖ్యమంత్రి అనే విషయాన్ని పూర్తిగా మరిచిపోయాడేమో అని అన్నట్టుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ లో చెప్పుకోదగ్గ లీడర్ ఎవరైతే ఉన్నారు అని అంటే ఇప్పటికీ కాంగ్రెస్ అంటే గుర్తు వచ్చేది, తెలుగు వాళ్ళందరికీ గుర్తొచ్చేది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, ఆయన మరణం గురించి అలా అవహేళనగా మాట్లాడినటువంటి revanthreddy మరి అతను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తన సీనియర్ నాయకుడని, సీనియర్ ముఖ్యమంత్రి అని తన దశ దశానిర్దేశంతోనే ఈరోజు ఈరోజుకి కూడా తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉందనే విషయాన్ని revanthreddy మర్చిపోయాడు. కేవలం ఒక టీడీపీ కార్యకర్తగానో లేదా ఆ గతంలో తను ఎప్పుడైతే టీడీపీలో ఉన్నటువంటి అదే భాష, అదే సంభాషణ, అదే మెంటాలిటీ, అదే ఆలోచనతో చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు దుమారాన్ని లేపుతున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి మాట్లాడిన తీరు కాంగ్రెస్ నాయకుల్ని అలాగే వైఎస్ అభిమానుల్ని ఎంతో మనసుని కలిచివేసే విధంగా revanthreddy మాట్లాడడం జరిగింది. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పక్కన పెట్టి జిల్లాల పునరుద్ధరీకరణ నుంచి మళ్ళీ మాట్లాడడం జరిగింది. ముప్పై మూడు జిల్లాలు అవసరమే లేదు, పాత జిల్లాలు సరిపోతాయని చేసినటువంటి revanthreddy వ్యాఖ్యలు నిజంగా సబ్జెక్ట్ కి దూరంగా ఉన్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రానికి ఏం చేయాలనేటువంటి ఒక క్లారిటీ అయితే లేదు, రాష్ట్రానికి ఏం చేద్దామని తాము ముఖ్యమంత్రిని అయ్యాడనేటువంటి క్లారిటీ లేదు, తమ పార్టీ ఏం వాగ్దానాలు చేసిందో అనే విషయాన్ని కూడా మరిచిపోయి ఇప్పుడు జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు అవసరం లేదు అన్నటువంటి మాట్లాడిన revanthreddy కొత్త తలకాయ నొప్పులనే తెచ్చుకుంటున్నాడు. కనీసం ఒక ఆరు నెలలైనా ముఖ్యమంత్రిగా కొనసాగిద్దాం, చూద్దాం అసలు ఏం చేస్తాడో అనేటువంటి ప్రజలు ఇంకా ఎప్పుడు పోతారా అనే పరిస్థితి revanthreddy స్వయంగా తెచ్చుకుంటున్నట్టుగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దరఖాస్తుల స్వీకరణ విషయంలో కూడా దరఖాస్తులు స్వీకరించుకొని కూడా అవి కూడా రోడ్డు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి telanganaలో చూస్తున్నాం. అభివృద్ధిలో నెంబర్ వన్ చెప్పినటువంటి telangana రాష్ట్రాన్ని ఈరోజు అస్సాం చేసేలాగా ఉన్నాడు మన ముఖ్యమంత్రి revanthreddy. మరి గత ప్రభుత్వం కంటే అద్భుతంగా పరిపాలన చేయాల్సినటువంటి బాధ్యతలో ఉన్నటువంటి revanthreddy తను ఒక ముఖ్యమంత్రి అనే విషయాన్ని ఇంకా నమ్మలేకపోయినా కూడా ఆ ముఖ్యమంత్రిని చేశారు telangana ప్రజలు. ఆ విషయాన్ని తను మరిచిపోయి ఒక సాధారణ కార్యకర్తగానో లేదా ఒక అపోజిషన్లో ఉన్న అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగానో మాట్లాడుతున్నారే తప్ప ఎంత ఎంత చులకన ఇది, ఎంత ఎంత చిల్లర మాటలు ఇవి. అంటే ఆ నాకు జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేయలేదు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇలాంటి చిన్న పిల్లల వేసేటువంటి కంప్లైంట్స్ చేసుకుంటూ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నీకు కాల్ చేయకపోతే ఏంటి, చేస్తే ఏంటి, నువ్వు ఏ ఏ ఏముతోని ఏ ముఖ్య ఉద్దేశంతోని నువ్వు ప్రజలకు ఏదో చేస్తానని ఏదైతే చేస్తానని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావో ఏదో చేస్తాను మేము ప్రమాణాలు చేసామో వాటి మీద దృష్టి పెట్టాలి. కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు ఫోన్ చేయలేదు, ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి అలా జరిగింది, ఇవన్నీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడానికి కారణం ఏంటంటే ఆ పలానా ఛానల్కి ఇంటర్వ్యూకి వెళ్ళడమే. ఒక ముఖ్యమంత్రి స్థాయి ఇంటర్వ్యూ ఇస్తున్నాడంటే రాష్ట్ర ప్రజలు ప్రజలు ఎంత ఎదురు చూస్తారు. నువ్వు చెప్పే ఒక్కొక్క మాట రాష్ట్ర ప్రజలకి ఒక దిశా నిర్దేశాన్ని ఇవ్వాలి. కానీ నువ్వు మాట్లాడిన ప్రతి మాట ఒక కాంట్రవర్సీ అయ్యే విధంగా, ఒక అచ్చే ఈయన మా ముఖ్యమంత్రి అనే విధంగా ఉన్నాయి revanthreddy మీ మాటలు. దయచేసి ఇలాంటి ఇంటర్వ్యూస్ మళ్ళీ ఇవ్వకండి. మేము ముఖ్యంగా మీరు ఏవైతే ఇస్తామని telanganaలో అధికారంలోకి వచ్చారో అది ఇచ్చే దిశగా ఆలోచించండి. ముందుగా మీరు ఇస్తామన్న ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి revanthreddy గారు.